Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. ఎల్లారెడ్డి ఆర్డీఓ మన్నె ప్రభాకర్ పదవి విరమణ కార్యక్రమానికి హాజరైన ఎల్లారెడ్డి మార్కెట్ కమిటీ చైర్మన్ రజితారెడ్డి వెంకట్రామారెడ్డి మాట్లాడుతూ మంచి వ్యక్తిత్వం కలిగి ఉన్న అధికారిని కోల్పోతున్నామనే బాధను వ్యక్తపరిచారు. పదవి విరమణ అనేది ఒకవైపు సంతోషాన్ని ఇస్తుంది, మరోవైపు బాధని కలిగిస్తుందని ఎల్లారెడ్డి మార్కెట్ కమిటీ చైర్మన్ ఏఎంసీ రజితారెడ్డి వెంకట్రామరెడ్డి తెలుపుతూ ఎందుకంటే కుటుంబంతో గడపడానికి సమయం దొరుకుతుంది, అదేవిధంగా తన తోటి ఉద్యోగులను అందరికీ దూరమవుతున్నామనే బాధ కలిగి ఉంటుంది రజితారెడ్డి వెంకట్రామరెడ్డి తెలియజేశారు.
రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులందరికీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ సిబ్బందికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, పాత్రికేయులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పదవి విరమణ అంటేనే ఒక రకంగా బాధాకరము, ఒక రకంగా సంతోషం. ఎందుకంటే ఇలాంటి బిజీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతున్నాని బాధాకరము, మా ఫ్యామిలీతో స్పెండ్ చేస్తున్నాని ఒక రకంగా సంతోషకరం. కానీ మాకైతే చాలా బాధాకరమైన విశేషం. ఎందుకంటే నేను మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎన్నికై అంతా 8 నెలలు అవుతుంది. 8 నెలలతోనే సార్తోనే ఉన్న అనుబంధం చాలా గొప్పది. నేను ఏ కార్యక్రమానికి వెళ్ళినా ఫస్ట్ సారే నన్ను ముందుకు రావమ్మా, ఖచ్చితంగా ఎంత మందిలో ఉన్నా మీరు ముందుకు రావమ్మని ప్రోటోకాల్ పాటించే మనిషి. దేనికైనా ముందుండి అన్ని కార్యక్రమాలకు కూడా ఖచ్చితంగా నన్ను ఇన్వైట్ చేశాడు. తను నాకు ఒక తండ్రిలాగా, ఒక సిస్టర్ లాగా నన్ను ముందుకు తీసుకెళ్ళింది. కాబట్టి నాకు ఈరోజు షాకింగ్ న్యూస్ ఏంటంటే నాకు అసలు తెలియదు, సార్ పదవి విరమణ ఉంది మేలో అని తెలుసు, కానీ ఈ రోజు అని తెలియదు. మా సార్ ఈ రోజు లింగంపేటలో సార్ ఇట్లా ప్రోగ్రామ్ అరేంజ్ చేసినట్టు ఒక 5 నిమిషాలు అసలు షాకింగ్, నా నోట్లో నుంచి ఒక మాట రాలేదు. సార్, నిజంగా చెప్తున్నా, ఇది నాకే చాలా బాధ అనిపించింది. ఒక మంచి అధికారిని కోల్పోతున్నామనే బాధ. ఎందుకంటే మనం ఏ పని కావాలన్నా ఎంత అర్ధరాత్రి ఫోన్ చేసినా మా ఎల్లారెడ్డిలో మేము ఏదున్నా కానీ ఎందుకు చేసి పెడతాము, నేనున్నా కదా అనే భరోసా ఇచ్చే మనిషి కాబట్టి ఇంత మంచి ఒక అధికారిని కోల్పోతున్నాం. కానీ ఇలాంటి వారు మరొకరు కూడా మనకు ఎల్లారెడ్డికి రావాలని, మాకు ఇలాగే కొనసాగాలని. సార్ మొన్న రుద్రారంలో కూడా సన్నబియ్యం ప్రోగ్రామ్ మీద మేము వెళ్ళినప్పుడు కూడా సార్ చూసారు, ఇప్పుడే పదవి విరమణ, సార్ చూస్తే అట్లా అనిపిస్తలేదు అని చాలా.